కాలుష్యాన్ని వెదజల్లే అసాగో కంపెనీ వెంటనే, అసాగో కంపెనీ వెంటనే, అసాగో కంపెనీ వెంటనే. అందరికీ నమస్తే అండి. నా పేరు పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఇక్కడ గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామంలో మరి ప్రజలందరికీ కూడా తీవ్ర అనారోగ్యం కల్పిస్తూ, మరి విషవాయువులు వెదజల్లుతూ, మరి ఏదైతే శబ్ద కాలుష్యాన్ని తీవ్రంగా వస్తున్నటువంటి ఈ అసాగో ఇథనాల్ కంపెనీని మరి మూసివేయాలని గత 4 నెలల నుంచి కూడా ఈ గ్రామంలో అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. గత 2 నెలల క్రితం మరి మరోతి శివగణేష్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు మేము ఆమరణ నిరాహార దీక్ష చేశాం. చేసినా సరే ప్రభుత్వం నేటి వరకు స్పందించలేదు. జిల్లా కలెక్టర్ గారు కూడా 3 సార్లు రావడం జరిగింది. మరి అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్పించి ఇప్పటి వరకు ఏ రకమైన చర్య తీసుకోలేదు కంపెనీ మీద. మరి అతి దారుణమైనటువంటి మరి దుర్వాసన వస్తా ఉంది. ప్రజలందరూ కూడా ముక్కు మూసుకుని ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే రకంగా విపరీతమైన సౌండ్స్ రావడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. సమస్య పరిష్కరించాలని అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తెలియజేసినా సరే నేటికి సమస్య పరిష్కరించిన కారణంగా ఈ రోజు నుంచి నల్ల జెండాలతో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి మరి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో సుమారు 40 రోజుల పై నుంచి 144 సెక్షన్ కూడా విధించడం జరిగింది. ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 144 సెక్షన్ ఇన్ని రోజుల పాటు ఈ గ్రామంలో పెట్టడానికి కారణం ఏంటి? ఇక్కడ ఏమైనా ధ్వంసం ఏమైనా చేశారా, లేకపోతే విధ్వంసకరమైన కార్యక్రమాలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా? దేని గురించి 144 సెక్షన్ పెట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కలెక్టర్ గారిని, పోలీసు వారిని, ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎంత దారుణం అంటే మొన్న రాజ్యాంగ దినోత్సవం జరిగింది. మహానుభావులు మరి అంబేద్కర్ మహనీయులు రచించినటువంటి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మా హక్కు స్వచ్ఛమైన గాలి, మా హక్కు పరిసరాల పరిశుభ్రత, వాయు కాలుష్యం, జల కాలుష్యం చేస్తా ఉన్నారు. మా హక్కుల్ని హరించి వేస్తా ఉన్నారు. గళం విప్పకుండా, నిరసన తెలియకుండా, ఏ రకంగానూ కూడా చేయకుండా పోలీసు వారు నిర్బంధిస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం, శాంతియుతంగా నిరసన తెలియజేసే హక్కు మా అందరికీ ఉంది. ప్రజలందరూ కూడా మా హక్కును మేము నెరవేరుస్తా ఉంటే మా గొంతు నొక్కి అణచివేత చేయడం అనేది కూడా చాలా దుర్మార్గం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరి హక్కు, మా హక్కుని మేము చేయకుండా మీరు ఇక్కడ రాకూడదు, ఈ గ్రామం రాకూడదు, మీరు ఎవరితోని మాట్లాడకూడదు అని చెప్పేసి అంటా ఉన్నారు. మేము ఏమన్నా దేశద్రోహులమా, లేకపోతే ఎవరైనా మర్డర్ చేసామా, మానభంగం చేసామా, మేము ఏం తప్పు చేసాం? ఇక్కడ దుర్వాసనతో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. దీని గురించి మాకు ఎన్నో నిబంధనలు పెట్టడం, రాకూడదు అంటారు. ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా పోటీ చేశాను నేను. ప్రజలందరూ కూడా ఒక కుటుంబంలో ఉన్నాం, వారి కష్ట సుఖాలు చెప్తున్నారు, మేము వింటున్నాం, సమస్య పరిష్కరించండి అని చెప్పేసి మేము శాంతియుతంగా మేము చేస్తా ఉన్నాం. అక్కడ మరి దిలావర్పూర్లో అక్కడ శాంతియుతంగా సుమారు ఎన్నో రోజుల పాటు అక్కడ నిరసన తెలియజేశారు, దీక్షలు చేశారు, నిరసన తెలియజేశారు. అక్కడ ప్రభుత్వం స్పందించి అక్కడ కంపెనీని తరలించడం జరిగింది. అక్కడ దిలావర్పూర్లో పోలీస్ వారు కూడా ఎంతో సహకారం చేయడం జరిగింది. అక్కడ దిలావర్పూర్లో అక్కడ పోలీస్ వారు అందరికి కూడా ప్రజలు జేజేలు పలికిన పరిస్థితి ఈ రోజు అక్కడ ఉంది. మరి ఇదే రకంగా పోలీస్ వారిని మేము అడుగుతా ఉన్నాం, మీరు కూడా సహకరించాలి, పోలీస్ వారు సహకరించాలి. శాంతియుతంగా నిరసన తెలియజేసే హక్కు మాకు ఉంది, మా హక్కులు మీరు అణచివేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ వారిని విజ్ఞప్తి చేస్తూ ఈ 144 సెక్షన్ తొలగించండి, ప్రజలకి భయభ్రాంతులు లేకుండా చేయండి, ఇక్కడ కంపెనీ వారితో మాట్లాడండి, స్మెల్ లేకుండా చేయండి, సౌండ్ లేకుండా చేయండి, వాటర్ కలుషితం లేకుండా చేయండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎప్పుడు ఇక్కడ సమస్య పరిష్కారం కానని చెప్పి కూడా సమస్య పరిష్కారం కోసం మా గళం విప్పుతూనే ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అస్సాగో కంపెనీ వెంటనే, అస్సాగో కంపెనీ వెంటనే, అస్సాగో కంపెనీ వెంటనే, వెంటనే, అస్సాగో కంపెనీ వెంటనే.